అండి నగరం ఊరైతే చూపిస్తాను చూడండి, కొంచెం ఊరైతే చూడండి. ఇదండి నగరం ఊరు, బాగుంటదండి నగరం ఊరిలో. నగరంలోని ఈ పన్న రొట్లు, ఆ కాస్తాలు ఇవన్నీ కూడా అమ్ముతారండి ఇక్కడ. బాగా రోడ్ల పక్కన అయితే ఇవైతే అమ్ముతారు మీకు.
ఇప్పుడైతే మనం నగరంలోని garachilu garachilu వేస్తారండి. అవి పిచ్చిగుళ్ళు అంటారు వాటిని, garachilu. అవిని నాన్ రొట్లు నాన్ రొట్లు కూడా తయారు చేస్తారన్నమాట. ఇక్కడ నగరంలోని garachilu, నాన్ రొట్లు అవి తయారు చేస్తారు. సెపరేట్ సెపరేట్ తయారు చేస్తారు. గరాచీలు అయితే ఉతుకుని తయారు చేస్తే నాన్ రొట్లు ఇంకో దిక్కున తయారు చేస్తారు. అవన్నీ కూడా సెపరేట్ సెపరేట్గా తయారు చేస్తారు. ఇక్కడ షాపులు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చూసాం కదా, షాపులన్నీ కూడా రోడ్డు పక్కన ఉన్నాయి. అయ్యే garachilu, కాస్తాలు, నాన్ రొట్లు ఇవన్నీ. ఇప్పుడైతే మీకు garachilu ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది ఆ ప్రో ప్రొసీజర్ అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఈ garachilu అయిన తర్వాత నాన్ రొట్లు ఎలా తయారు చేస్తారో ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి. షాపులు చూసారు ఇవన్నీ, ఇవన్నీ అవే షాపులు. నగరం ఊర్లోకి ఎంటర్ అయ్యామంటే మనకి రోడ్డు పక్కల ఆ పక్క ఈ పక్క ఇవే షాపులన్నీ కనపడతాయి మనకి.
garachilu అయితే తయారు చేయడం అయితే చూస్తున్నాం. నగరంలో ఎక్కువ ఇవే తయారు చేస్తారన్నమాట. అంటే నాన్ రొట్లు, బొబ్బట్లు, ఆ ఇవి కాస్తాలు, గరాజీలు, పిచ్చిగుళ్ళు ఇవి తయారు చేస్తారన్నమాట.
గరాజీలు, పిచ్చుగుళ్ళు.
ఇవైతే ఎలా ప్రాసెస్ ఎలా ఉంటది ఏంటి చూపిస్తున్నాను. ఒకసారి మన అన్న తమ్ముడు చెప్తాడు ఈయన.
నమస్తే అండి. పిచ్చుగుళ్ళు గరాజీలు అంటే ఇక్కడ కోనసీమ మొత్తానికి ఫేమస్ అండి. ఇందులో మీకు వరిపిండి పంచదారతో కూడా చేస్తారండి, బెల్లంతో కూడా చేస్తారు. మీకు ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు. దాంతోపాటు మీకు నెయ్యితో కూడా చేస్తారు. స్పెషల్ పూతరేకులు, డ్రై ఫ్రూట్స్, పూతరేకులు అవన్నీ చేస్తారు. దాంతోపాటు మీకు ఇలా తయారీ విధానం ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూసుకోండి.
ఈ ప్రాసెస్ అంతా కూడా తీసి
ఇక్కడ మీరు చూడడానికి చాలా బాగుంటది. దాంతోపాటు మీకు మెయిన్ ఏంటంటే అండి, ఇక్కడ అంతా ఒక రెండు విధాలుగా ప్యాకింగ్ చేస్తున్నారు. బాక్స్ లో ప్యాకింగ్ ఉంటదండి, అదే కాకుండా కవర్ లో కూడా ప్యాకింగ్ ఉంటదండి.
ప్యాకింగ్ చేశారు కదా, ఇవి ఎలాగా?
అవునండి. బాక్స్ లో ప్యాకింగ్ చేస్తే పది పది పీసులు ఉంటాయండి.
పది పీసులు. పది పీసులు ఎంత?
పది పీసులు మీకు హండ్రెడ్ వస్తుందండి, వంద రూపాయలు.
ఇప్పుడు కవర్ లో ప్యాక్ చేసేది
కవర్ లో చేసే పదిహేను ఉంటాయండి, వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ అలా అవుతుందండి.
వన్ ట్వంటీ. కవర్లో ఈ రేట్ ఎక్కువ ఉంటాయి, పీసెస్ ఎక్కువ.
పీసెస్ కూడా ఎక్కువ ఉంటాయి కదండి.
ఇవి ఏంటి తమ్ముడు? ఇవి నాన్ రొట్టి.
నాన్ రోటీ అంటారండి.
ఎలాగ ఇవి?
ఇది మీకు పీస్ వచ్చి పీస్ కదండి, మొత్తం కాస్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. అది మూడు ఉంటాయండి.
ఫిఫ్టీ రూపీస్. మూడు ఉంటాయి అందులో. ఈ ప్రాసెసింగ్ అయితే చూద్దాం.
ప్రాసెసింగ్ ఇలా ఉంటుంది. హాయ్
హాయ్, నామ్ క్యా?
हैदर हैदर
హైదర్
हैदर. कितने साल से बनाया?
ये चार साल से बना है।
चार साल से. తెలుగు नहीं आते?
ఆతా ఆతా
ఆతే?
आता।
थोड़ा थोड़ा
చెప్పండి,
कैसा करते
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు ఇది?
నాలుగు సంవత్సరం నుంచి చేస్తున్నా అండి. Four years.
Four years. కోనసీమకే. పిండి ఏంటండి ఇది?
కోనసీమ
వరిపిండి సార్.
వరిపిండి. వరిపిండితో నా ఇది నానబెట్టాలా పులబెట్టాలా?
ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలండి.
ఆ బియ్యం నానబెట్టుకుని
దాని తర్వాత దంచాలి, జల్లాడాలి, పాకం వేయాలి.
ఆ
అప్పుడు ఈ ప్రాసెస్ తయారవుతుంది.
ఆహా అది ఒకసారి చెక్ చేయి.
అప్పుడు ఈ గరాజీ తయారవుతాయి.
గరాజీ తయారవుతుంది. దాంట్లో బెజ్జీలు పెట్టారు చిన్న చిన్నయ్య.
అవునండి, చిన్న చిన్న బెజ్జాలు పెట్టి అలా వచ్చేలాగా పిండి చేస్తారనమాట.
పలుచగా.
దాంతోపాటు మీకు సన్నంగా వస్తుంది పిండి కూడా, దానికి తగినట్టు కలుపుకుంటే మనకి మంచి తయారీలో ఇది వస్తుంది అనమాట.
పిండి కలపడాన్ని బట్టి ఉంటది.
పిండి కలిపి మనకు ఫినిషింగ్ వీళ్ళు వీళ్ళే అంటే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేస్తూ వస్తున్నారు.
అవునవును
బయట వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి ఇబ్బంది పడతారు. అదే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి అది చేతిలో వృత్తి కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును. కాస్తాలు
కాస్తాలండి, ఇందులో పది పీసులు ఉంటాయండి, ఇరవై రూపాయలు వస్తాయండి.
ఇరవై రూపాయల? పది పీసులు ఇరవై రూపాయల.
అవునండి, పది పీసులు ఇరవై రూపాయలు,
ఈ పది పీసులు ముప్పై రూపాయలా?
ముప్పై రూపాయలండి. పది పది పీసులు ముప్పై అలా వస్తాయండి. పది పీసులు ముప్పై రూపాయలు అలా అవుతుందండి. సారీ,
ఓకే. దాన్ని మడతెడుతున్నారా రెండు మడతల కింద?
అవునండి, లైట్ గా ఫోల్డింగ్ అవుతుందండి. ఫోల్డింగ్ చేసి చేయలేని చేస్తారనమాట.
ఆహా, ఇందులో తీసి అందులో వేస్తున్నారా? అది బాగా వీట్ అది.
అది హీట్ అవ్వడానికి దాంతో ప్లస్ ఇందులో కొద్దిగా ఇది అవుతుంది అనమాట. ఫోల్డింగ్ చేయడానికి కూడా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది అనమాట.
ఆహా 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 ఆహా.
అక్కడ అందులో ఏదైతే హీట్
పిండి పిండి ఎలా కలుపుతున్నారు ఇవి?
పిండి అయితే మీకు వరి పిండి అందులో పాకం వేస్తారు, బెల్లం పాకం వేసి మీకు ముందు ఎలా అంటే వరి పిండిని మంచిగా ఆడిస్తారు.
మెత్తగా
ఆడించిన తర్వాత మెత్తగా అయిన తర్వాత మీకు అందులో బెల్లం పాకం కలుపుతారు.
బెల్లం పాకం కలిపి, అంటే ముందు రోజు నానబెట్టాలి ఇవి.
బెల్లం పాకం ముందు రోజు ఒక రోజు నానబెట్టిన తర్వాత దంచి ఇస్తారు. రెండో రోజు ఆ రోజు సాయంత్రం దంచేస్తారు. దంచేసిన తర్వాత మీకు పాకం కలుపుతారు అనమాట.
షాప్ అడ్రస్ బోలో, ఇధర్ సామ్నే रहते.
కలిపితే మీకు శ్రీలక్ష్మి
ఓకే, ఇవి స్వీట్గా ఉంటాయి ఇప్పుడు
స్వీట్ అండి, లైట్ స్వీట్ అండి.
ఇవండి. చాలా వెయిట్ లెస్ ఉన్నాయి, చాలా పిచ్చి గుళ్ళలాగా ఇవి బాగున్నాయి, బాగా చేస్తున్నారు ఇవి.
ఇంకా ఆయన ఇస్తున్నారు.
వద్దండి.
ఓకే,
బాగుందండి ఇది, స్పీడ్ గా ఉంది, కరకరలాడుతుంది అన్నమాట.
కరకలాడుతుంది, కరకరలాడుతుంది
బాగా క్రంచీగా బాగా కరకరలాడుతుంది అన్నమాట, బాగుంది. షాప్ వచ్చేసండి నగరంలోని, అడ్రస్ చెప్తున్నాను, శ్రీ లక్ష్మీ హయగ్రీవ జ్యోతిషాలయం ఉందండి ఇక్కడ.
జ్యోతిష్యాలయం దాని ఆపోజిట్ లో.
దాని ఆపోజిట్ లోనే ఆపోజిట్ లోనే షాప్ అండి ఇది, రోడ్డు పక్కనే ఉంటది.
దీని పాతనప కొట్టు ఉంది ఇక్కడ, పాతనప కొట్టుకి. ఓకే అండి. తమ్ముళ్ళు అయితే ఇక్కడ నాన్ రొట్టెలు అయితే తింటున్నారండి. నాన్ రొట్టెలు ఎలా ఉన్నాయి ఏంటి అడుగుతాం. సొంత తయారీ మాట ఇక్కడ తయారు చేస్తున్నారు నాన్ రొట్టెలు. నగరంలో ఇవన్నీ కూడా రోడ్డు పక్కన షాపులు పెట్టి అమ్ముతారు, బాగుంటాయి మాట ఇవన్నీ కూడా. తమ్ముడు ఎలా ఉన్నాయి టేస్ట్? ఎలా ఉన్నాయి టేస్ట్? ఎంత రేట్ ఎంత ఒకటిని? పది రూపాయలు. ఓకే. ఆగిన కాడ అయితే అక్కడ ఆయన అయితే బాబాయ్ గారు అయితే ఇబ్బంది పడ్డాడండి, వద్దన్నాడండి తీయటం. అదే ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుంది, అక్కడ తీసుకోమన్నాడు. ఇక్కడ ఎదరికి వచ్చామట. ఈయన అయితే అడిగాను, ఈయనైతే తీసుకోమన్నారు. ఇవి ఎలాగా ఏంటి ఏంటి ప్రాసెస్ ఒకసారి చెప్పవా? ఇవి ఎంత నాన్ రొట్టె ఎంత?
ఒకటి పది రూపాయలండి.
ఒకటి పది రూపాయలా? ఒకటి పది రూపాయలు షాప్. ఇక్కడ మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. కొంటున్నారు వచ్చి బాగా. పిండి ఏం వాడతారు ఇది?
గో- గోధుమ పిండి, మైదా పిండి అండి.
గోధుమ పిండి, మైదా పిండి ఆ కలిపి
ఇంకోటి కడతామే
ఉండలు కోసి నాన్లు కొడతామండి పొయ్యి మీద.
ఆ ఇది నానబెట్టాలండి. ఇది అంటే ఒక ఇప్పుడు నానబెడితే ఒక ముందు రోజు నానబెట్టాలా?
ఆ నానబెట్టాలండి
గంట ముందండి
అప్పుడప్పుడే అండి.
గంట ముందు నానబెట్టుకుని తయారు చేస్తారండి.
నానబెట్టాలి, గంట ముందు కలుపుకుని పెట్టుకుంటాం.
గంట ముందు కలుపుకుని పెట్టుకుంటారు తమ్ముడు. పెట్టుకుని అప్పుడు ఇవి తయారు చేస్తారా?
స్టార్ట్ చేస్తాం.
ఇదిగోండి, గంట ముందు మైదా పిండి, గోధుమ పిండి కదా, మైదా పిండి గోధుమ పిండి కలుపుకొని ఇలా తయారు చేస్తున్నారు. ప్రాసెస్ అయితే బాగుందండి, ఇది చాలా చక్కగా ఉంది. మైదా పిండి గోధుమ పిండి కలుపుకుని ఒక గంట ముందు అది నానబెట్టుకుని అప్పుడైతే తయారు చేస్తున్నారంట. ఇది చూడు, అది డస్టర్, డస్టర్ లాంటిది కదా ఇది, డస్టర్ లాంటిది అంటున్నాను, గుడ్డతో ఇది.
అవునా? ఆ లోపల మొత్తం గుడ్లు.
ఇది డస్టర్ టైప్. నిప్పులు, అమ్మో చాలా వేడి ఉంది లోపల.
ఈ కుండలో నిప్పులు చూడండి, అసలు కాలిపోతున్నమాట. చెయ్యి అందులో పెట్టి తీస్తుంటే చెయ్యి అందులో హిడిదిల్లోకే చాలా కాలిపోతుందన్నమాట. వీడియో తీయడానికి తీయలేకపోతున్నాను నేను ఇక్కడ. చూసారా రొట్టెలు అయ్యో కుండలకి అంటుకుని ఉంటే ఉన్నాయి అవి చూడండి.
అండి అది కుండ మొత్తం బొగ్గులతో నింపేయరన్నమాట. కాలిపోతున్న నిప్పులు అందులో అది పెట్టి మళ్ళీ చెయ్యి పెట్టి తీస్తున్నాడు. చాలా వీటి మాట. ఆ దగ్గరికి వెళ్తుంటేనే మీ వీటి వచ్చేస్తుంది. అంత వీటిలో ఆ తమ్ముడు చూడండి ఎంత చెయ్యి పెట్టి ఎలా చేస్తున్నాడో. అదిగో లోపల పెట్టి మళ్ళీ చెయ్యి పెట్టి అదిగో తీస్తున్నాడు అది.
ఓకేనండి, ప్రాసెస్ అయితే చూడండి. అలా బండ్రు నాన్ రొట్లు వేసి లోపల పెట్టి తీసి మళ్ళీ ఇక్కడైతే వేస్తున్నాడు.
తీసానమాట. గరాలు గరాలు తీసి ఇంక ఇది కూడా తీస్తే ఓ వీడియో అయిపోతుంది కదా అని చేస్తున్నాను.
అవి దాంట్లో పెట్టాడు కదా, నాన్ రొట్టెలు అయితే తీస్తున్నాడు. అవి తీసి ఇక్కడికైతే విసురుతున్నాడు అవన్నీ కూడాను.
ఓకే,
అవి తయారు చేయడం చూపిస్తున్నాను చూడండి. తయారీ ఎలా చేస్తున్నాడో బండ రొట్టె తీసుకుని దాన్ని అయితే తయారు చేసి దాంట్లో పెడుతున్నాడు. డస్టర్ మీద పెడుతున్నాడు. డస్టర్ మీద పెట్టి ఇక డస్టర్ మీద పెట్టి అయితే ఇలాగా పెట్టి దానికి ఆ కుండ ఉంది కదా, కుండకైతే అంటిస్తున్నాడు అనమాట. అంటించిన తర్వాత ఆ కుండ వే నిప్పులు వేటికి.
ఈ పీస్ వచ్చి ఒకటి పది రూపాయలు పడుతుందండి.
పది రూపాయలు.
ఆ ప్యాకింగ్ ఎన్నండి అయ్యి?
ఐదు ఉంటాయి సార్.
ప్యాకింగ్లో ఐదు ఐదు కలిపి యాభై రూ యాభై రూపాయలండి.
ఐదు యాభై యాభై
ఓకే అండి, బాగున్నాయండి ఇవి. ఒకసారి ఇవి చెప్పండి ఒకసారి మీ దగ్గర ఉన్న ఐటమ్స్ ఎంత ఎంత అలాగా కాస్తాలు ఎలాగా ఎన్ని ఉంటాయండి?
కాస్తాలని ముప్పై రూపాయలండి. పది ఉంటాయండి ముప్పై రూపాయలు.
పది పది ఉంటాయి ముప్పై రూపాయలండి ఒకటిని.
ఇవైతే గోధుమ పిండి గ్రామ్స్ కదండి, పీసులు లెక్క.
గ్రామ్స్ ఎంత ఉంటాయండి? పీసులు లెక్క పదిని ముప్పై రూపాయలు. ఇవండి గోధుమ పిండి అండి ఇది.
ఈ గోధుమ పిండి అండి.
అదేం పిండి అండి?
అది మైదా పిండి అండి.
ఆహా, ఇవి మైదా పిండి, ఇవి గోధుమ పిండి అండి.
అవును సార్.
గోధుమ పిండి ఎన్ని ఉంటాయండి?
యాభై రూపాయలండి పది పీసులు అండి.
ఎన్నండి? ఈ పది పీసులు యాభై రూపాయలు. ఓకే అండి. అవండి. తర్వాత మీరు
అయితే మరమరండి యాభై రూపాయలండి.
మరమరాలు యాభై రూపాయలండి. కనమే
ఈ పిచ్చి గుళ్ళు బాక్స్ తీసారండి.
ఈ మరమరాలు యాభై రూపాయలండి.
అవును సార్.
ఈ పిచ్చిగుళ్ళు
వంద రూపాయలు సార్ బాక్స్.
పది ఉంటాయండి, ఇవి వంద రూపాయలు. ఈ జంతికలు ఇవన్నీ ఇవండి డెబ్బై రూపాయలు.
అది డెబ్బై రూపాయలండి.
ఇవండి ఈ పాపడండి యాభై రూపాయలు.
అరవై రూపాయలండి. యాభై రూపాయలు.
మరమరాలు అవి ఇవి చూడండి నాన్ రొట్టెలు ఇవన్నీ అండి. ఐదే కదా, యాభై రూపాయలా?
ఐదు ఐదు యాభై అండి.
యాభై రూపాయలు. ఇవి పూతరేకులు ఎంతండి ఇది?
నూట ఇరవై రూపాయలు సార్.
నూట నూట అరవై రూపాయలండి. ఆత్రేయపురమా?
చిన్నదైతే అరవై అండి.
చిన్న అయితే అరవై. ఇది అరవై రూపాయలండి. ఇవండి ఇవి మామిడి తండ్రా ఎంతండి ఇది?
మామిడి తండ్రి సార్ అరవై రూపాయలు అండి.
అరవై రూపాయలు. ఎంతండి వెయిట్?
పావు కిలో వస్తుంది.
పావుకిలో వస్తుంది అంతే. ఈ షాప్ అడ్రస్ చెప్పండి ఒకసారి.
బలభద్రం మెడికల్ షాప్ ఎదురున్నాయండి,
బలభద్ర మెడికల్ షాప్ ఎదురుకొండగా ఆపోజిట్.
ఆపోజిట్.
ఇక్కడ అదండి షాపు ఇది.
ఇంకో బలభద్రం మందు షాప్ దాన్ని ఎదురుకున్నారు.
ఇదిగా షాపు శివాలయం పక్కనే.
ఇంకా
ఇదిగో శివాలయం పక్కనే శివాలయం ఉందండి ఇక్కడ. ఇది హైవే పక్కనే ఇది శివాలయం ఉందండి ఇక్కడ. శివాలయం పక్కనే. మీ పేరు బ్రదర్?
Mohammed Askari, M M D M D Askari Askari.
Mohammed M D Askari. Askari ఈయన పేరు అయితే. ఈ షాప్ తమ్ముడు, అది నువ్వు చేస్తున్నావు కదా నాన్ రొట్లు, అది వీట్గా ఉంది కదా, మరి కాలిపోతుంది కదా లోపల, నీకు నొప్పి ఇదా?
అలవాటు అయిపోతుంది, నొప్పి ఉండదండి, అలవాటు అయిపోతుంది.
ఇప్పుడు నువ్వు అందులో పెట్టుతున్నావు కదా చెయ్యి ఆ బొగ్గుల్లో, ఆ వేడి వేడి నిప్పుల్లో, మరి ఎట్టినప్పుడు వేడిగా ఉండదా?
నాకు అలవాటు అయిపోతుంది కదా.
అలవాటు అయిపోయిందే, అలవాటు అయిపోయి మొత్తం చాలా కాలిపోతుంది కదా.
చాలా కొత్తగా అయితే కదా, మాకు అంత అలవాటు అయిపోయింది కదా, ఏం అనిపించదు.
ఆ ఏముండదు, ఏమనిపించదే. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు ఇది?
నేనా నేను నాలుగు సంవత్సరాలు చేస్తాను.
నాలుగు సంవత్సరాల నుంచి ఇది. అంతకుముందు
ఈ షాపు ఇరవై సంవత్సరాలు ఉంది.
ఈ షాప్ ఇరవై సంవత్సరాల నుంచి ఉంది మీ మామయ్యది.
మావయ్య షాప్ ఇది. ఆయన
ఇప్పుడు ఈయన
నేను
నేను వర్కనే.
మీరు వర్కరే.
ఇవాళ షాపు
ఆయన ఆయన షాపు. ఇప్పుడు ఆయన షాప్ లో నువ్వు నాలుగు సంవత్సరాలు చేస్తావు మీ మామయ్య వాళ్ళ షాప్ లో. ఉంటది శాలరీ? శాలరీ ఎలాగుంటది ఇందులో?
అదేం లేదు, మామూలుగా పని నేర్చుకోవడం వచ్చాను.
ఆహా, పని నేర్చుకున్నాకు వచ్చావు. పని అంతా నాలుగు సంవత్సరాలు అంటే పని అంతా వచ్చే ఉంటది కదా. ఓకే, ఎక్కడ మీది?
మాది మచిలీపట్నం.
మచిలీపట్నమా? మచిలీపట్నం నుంచి ఇక్కడ మామయ్య దగ్గరికి వచ్చి పని నేర్చుకున్నావా? ఓకే ఓకే తమ్ముడు. ఈ షాపు అది ఆ బొగ్గులో పెడుతున్నారు కదండి, అది కాలిపోతుంది. నేను కెమెరా పెట్టుకెళ్ళి తీస్తుంటే వీటి వచ్చేసింది మాట చెయ్య. అలా చెయ్యి నేను లోపలికి అలా పెడితేలోకి బాగా కాలిపోతుంది. అంటే జస్ట్ అలా ఫాస్ట్ గా పెట్టి ఫాస్ట్ గా తీస్తున్నారు అనమాట వాళ్ళు. చాలా అందులో పెట్టడం అంటే మామూలుగా అయితే లేదు, అందులో అలవాటు అయిపోయింది అంటున్నాడు అనమాట. మనకైతే కాలిపోతుంది అనమాట, తనకైతే అలవాటు అయిపోయింది అంటున్నాడు. ఏం పేరు తమ్ముడు ఇది?
అష్రఫ్ అలీ అలీ.
అష్రఫ్ అలీ. ఓకే తమ్ముడు, thank you.
ఓకేనండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయ చేయట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మంచి మంచి వీడియోలు అయితే మళ్ళీ పెడతా ఉంటాను. ఇటువంటి వీడియోలు పెడుతున్నానండి, చూడట్లేదు. మీరు చూస్తూ ఉంటే ఇటువంటి వీడియోలన్నీ పెడతా ఉంటాను.